Telangana అంటేనే కళలకు, సంస్కృతి, సాంప్రదాయాలకు పుట్టిల్లు. అనేకమైనటువంటి కళలు బహుజనులు ఇక్కడ నేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా బహుజన సంస్కృతి కూడా చాలా గొప్ప సంస్కృతి. సో మరి మన సంస్కృతి మూలాలు మరవకుండా సంస్కృతిని పునాదిగా చేసుకుని రేపు రాబోయే కాలంలో బీసీల ఉద్యమాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో ఈరోజు యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు మధు యాదవ్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సో మరి యూనివర్సిటీ విద్యార్థులకు, మధు యాదవ్కు, మిగతా అందరికీ కూడా నేను నమస్సుమాంజలి తెలియజేస్తూ ఉన్నా. మరి బీసీలకు 42% రిజర్వేషన్లు కావాలని చెప్పేసి చాలా కాలం నుంచి బీసీ సంఘాలన్నీ కూడా పోరాటం చేస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా బిల్లులు చేసి కేంద్రానికి పంపించింది. మళ్ళీ ఆర్డినెన్స్ రూట్ తీసుకోవడం అనేది బీసీలకు నచ్చడం లేదు. రాష్ట్ర ప్రభుత్వము వెంటనే అఖిలపక్షాన్ని తీసుకెళ్లి ఢిల్లీలో ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని కలిసి మరి వాళ్ళను ఒప్పించి ఈ బిల్లును పాస్ చేయించాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా రాబోయే కాలంలో బీసీ సంఘాలు కూడా ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి ఢిల్లీలో కూడా మకాం పెట్టేసి అక్కడ కూడా ఈ ధర్నా కార్యక్రమాలు, అదేవిధంగా కాన్స్టిట్యూషన్ క్లబ్లో మీటింగ్లు కూడా నిర్వహించాలని చెప్పి తలుస్తూ ఉన్నాయి. సో రాబోయే కాలంలో కొద్ది రోజుల్లోనే ఈ కార్యక్రమం కూడా రూపొందించబడుతుంది. సో మేము ఇక్కడ ఎల్లమ్మ తల్లిని, బోనాలను ముఖ్యంగా కోరేది ఏంటంటే, రాబోయే కాలంలో ఈ 42% రిజర్వేషన్ అనేది కేవలం స్థానిక సంస్థలనే కాకుండా విద్యా ఉద్యోగాల్లో కూడా సఫలీకృతం కావాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా మా జనాభా ఎంతనో మా జనాభా వాటా ప్రకారం మాకు అన్నిట్లో, రాజకీయాల్లో కావచ్చు, విద్యా ఉద్యోగాల్లో కావచ్చు, న్యాయస్థానాల్లో కావచ్చు, ఆర్థిక రంగంలో కూడా కావచ్చు, అన్నిట్లో కూడా మా వాటా మా జనాభా ప్రకారం మాకు రావాలని చెప్పేసి కోరుతున్నాం. మేమెంతో మాకంత అని చెప్పేసి నినాదంతో ముందుకెళ్ళి రేపు రాబోయే కాలంలో రాష్ట్రంలో బీసీల రాజ్యాధికారాన్ని స్థాపించాలనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించినట్టుగా ఖచ్చితంగా కులగణన చేయాలి. కులగణనతో పాటు స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాల్లో ఏదైతే 42% రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి గత 2 సంవత్సరాల నుంచి బీసీలందరూ కూడా ఒకటే గొంతుకై పంపించారు. తప్పని పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన చేసిన తర్వాత కేవలం కులగణన చేయకుండా డెడికేషన్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం 42% రిజర్వేషన్లు విద్యా ఉద్యోగ స్థానిక సంస్థల్లో బిల్లు పెట్టి ఇక్కడ అసెంబ్లీలో పాస్ చేసి కేంద్ర ప్రభుత్వం పంపించింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒకవైపు మేము బీసీల పక్షపాతం అని చెప్పుకుంటూ ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసి బిల్లు పెట్టి ఇక్కడ బిల్లు పాస్ చేసి కేంద్ర ప్రభుత్వం పంపించినప్పటికీ నిమ్మకు నీరెత్తినట్టుగా అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం దాన్ని ఆమోదించే పరిస్థితులు లేదు. ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కేంద్ర ప్రభుత్వాన్ని, మీరు నిజంగా బీసీల పక్షపాతులైతే, మీరు నిజంగా బీసీల అభ్యున్నతి కోరుకున్న వాళ్ళైతే ఈరోజు Telangana రాష్ట్ర అసెంబ్లీ పాస్ చేసినటువంటి 42% బిల్లుని మీరు వెంటనే 9th షెడ్యూల్లో, రాజ్యాంగంలోని 9th షెడ్యూల్లో పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు గతంలో మహారాష్ట్రలో కూడా కులగణన చేసి రిజర్వేషన్లు పెట్టినటువంటి పరిస్థితుల్లో న్యాయస్థానంలో పెట్టినటువంటి 50% సీలింగ్ సందర్భంగా మహారాష్ట్రలో ఆ కేసును కొట్టేశారు. ఆ తర్వాత మనం చూస్తూ ఉన్నాం, గత కొద్ది రోజుల్లోనే బీహార్లో కూడా అటువంటి పరిస్థితి కనపడింది. రేపు Telangana రాష్ట్రంలో కూడా ఆర్డినెన్స్ ద్వారా తీసుకొచ్చిన 42% రిజర్వేషన్లు న్యాయ వ్యవస్థ ముందు నిలబడే పరిస్థితి లేదు. కాబట్టి ఇలా మేము డిమాండ్ చేసేది ఒకటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి. ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీ నాయకుల్ని, అఖిలపక్ష నాయకుల్ని కూడా ఖచ్చితంగా ఢిల్లీకి తీసుకుపోయి కేంద్రం దగ్గర కూర్చోబెట్టి కేంద్రంతో 9 షెడ్యూల్లో పెట్టే విధంగా ఒప్పించే ప్రయత్నం చేయాలి. ఒకవేళ కనుక కేంద్ర ప్రభుత్వం దానికి సముచితంగా లేకపోతే నిజంగా మీకు ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి కానీ, కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే అవసరమైతే జంతర్ మంతర్ దగ్గర దీక్ష కూర్చొని అయినా కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి 9 షెడ్యూల్లో పెట్టే ప్రయత్నం చేయాలి. నేను ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యేలు మీరు కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తను కనుక ఒప్పించి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెప్పించే ప్రయత్నం చేయకపోతే మీరు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈరోజు ఎంపీలుగా ఉన్నటువంటి Telangana రాష్ట్రంలో ఎంపీలుగా ఉన్నటువంటి 17 మందికి ఇలా మేము ఒకటే పిలుపునిస్తా ఉన్నా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా, మీరు కనుక కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రేపు 42% బిల్లును ఏదైతే ఉన్నదో అది 9 షెడ్యూల్లో పెట్టే ప్రయత్నం చేయకపోతే మీరందరూ కూడా ఖచ్చితంగా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు పదే పదే చెప్తా ఉంటారు, ప్రజాపాలన ప్రజాప్రభుత్వం బీసీలకు న్యాయం చేస్తామని చెప్తా ఉంటారు. మీరు కనుక ఖచ్చితంగా చేసేటట్టుంటే రేపు జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కానీ, ర్యాలీ కానీ, లేకపోతే అఖిలపక్ష సమావేశం కానీ పెట్టి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తేవాలని తెలియజేస్తున్నాం. Thank you.